ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో మనం చూసుకున్నట్లయితే భద్రాచలంలో nursing విద్యార్థిని మృతి, కళాశాల వద్ద బంధువుల ఆందోళన. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా ఉన్న ప్రాంతం మనకు భద్రాచలం. ఇక్కడ చూసుకుంటే nursing విద్యార్థిని అనుమానాస్పద మృతికి నిరసనగా భద్రాచలం పారామెడికల్ కళాశాల వద్ద విద్యార్థులు, బంధువులు పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. nursing విద్యార్థిని కారుణ్య ఇక్కడ గురువారం ఉదయం అపస్మారక స్థితిలోకి అయితే వెళ్లారు. కళాశాల ప్రాంగణంలోనే గాయాలతో పడి ఉన్న ఆమెను యాజమాన్యం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించింది. అక్కడ చికిత్స పొందుతూ సాయంత్రం మృతి చెందారు. విద్యార్థిని మృతితో పారామెడికల్ కళాశాల వద్ద బంధువులు ఆందోళనకు చేపట్టారు. ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ర్యాలీగా కళాశాల వద్దకు వచ్చారు. కారుణ్య కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కళాశాలకు వచ్చిన చైర్మన్పై దాడికి విద్యార్థులు, బంధువులు యత్నించగా పోలీసులు అయితే అడ్డుకున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. సో మొత్తం మీద చూడాలి మరి ప్రభుత్వం ఏం చేస్తుంది ఏంటనేది. సో ఈ విధంగా నిండు ప్రాణం అయితే బలైపోయింది అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.